ఓ penugonda పుణ్యధాత్రి శాంతిధామ దీప్తి. జయ జయ హే వాసవి.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు అఖిల భారత శ్రీ వాసవి penugonda టెంపుల్ ట్రస్ట్ వాసవి శాంతిధామ్ వాసవి penugonda క్షేత్రము, పశ్చిమ గోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్. మన దేవాలయంలో ఈరోజు విశేషంగా అమ్మవారు తొంభై అడుగుల మూర్తిని ప్రతిష్టాపన చేసి సప్తమ వార్షికోత్సవంగా పురస్కరించుకుని విశేషమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఆ కార్యక్రమంలో భాగంగా మన కర్ణాటక ప్రాంతం నుండి సుమారు ఐదు వంద మంది, ఐదు వందలు పైగా మాతృమూర్తులు అందరూ కూడా ఇచ్చేశారు. ఈ ఐదు వందల మంది శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క జీవిత చరిత్ర పద్దెనిమిది అధ్యాయాలు విశేషంగా లిఖితపూర్వకంగా వారు గ్రంథంలో లిఖితం చేసి తీసుకొచ్చారు. రామకోటి, హనుమాన్ కోటి, గోవింద కోటి, వాసవి కోటి, దత్త కోటి, శ్రీమాత కోటి అని నామలిఖిత యజ్ఞం ఎలా అయితే నిర్వహిస్తారో, విశేషంగా ఇంకా చెప్పాలంటే విభిన్నంగా వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క జీవిత చరిత్ర వాళ్ళు లిఖిత పూర్వకంగా గ్రంథాలు అంటే పుస్తకాల్లో రాసి మన వాసవి penugonda క్షేత్రానికి విచ్చేసి అమ్మవారికి సమర్పణ చేయటం జరిగిందనమాట. ఈ కార్యక్రమం కర్ణాటక ఆర్యవైశ్య మహాసభ మహిళా అధ్యక్షులు వారు ఆ ఉమా సాయిరాం గారు విశేషంగా వాళ్ళందరికీ ప్రోత్సాహం చేసి తీసుకొచ్చారు. గత ఎనిమిది నెలల క్రితము వాళ్ళకి అమ్మవారి యొక్క జీవిత చరిత్ర గురించి, ఈ యొక్క పారాయణ నామలిఖిత కార్యక్రమం గురించి ఆన్లైన్ ద్వారా వాళ్ళకి సూచనలు సలహాలు ఇవ్వటం, ఆన్లైన్ ద్వారా వాళ్ళకి ప్రవచన కార్యక్రమం చేయటం జరిగిందనమాట. దాన్ని వాళ్ళు శ్రద్ధగా గ్రహించి మా యొక్క సూచనలన్నీ కూడా స్వీకరించి వారు విశేషంగా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే ఈరోజు అనేక మంది మహాత్ములు, మహనీయులు, రాజకీయ నాయకులు, సేవా నాయకులు, సంఘకర్తలు అందరూ కూడా విశేషంగా మన క్షేత్రానికి వచ్చి అమ్మవారిని దర్శించి అమ్మవారి యొక్క దివ్య అనుగ్రహం ప్రసాదం స్వీకరించడం కూడా జరిగింది. శ్రీమత్ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు నాలుగు వేల సంవత్సరాలకి పూర్వము అవతరించారు. అమ్మ యొక్క కరుణ, కృప, కటాక్షణ వీక్షణలు చాలా విశేషమైనదమ్మ. అమ్మ యొక్క ప్రేమ కూడా అంత గొప్పది.
అమ్మ యొక్క స్వరూపాన్ని మనం దర్శించాలి, అమ్మ యొక్క నామస్మరణ చేయాలనే యొక్క ముఖ్య ఉద్దేశంతో విశేషంగా అమ్మవారి యొక్క జీవిత చరిత్రని ఇలా లిఖితపూర్వకంగా చేస్తున్నారనమాట. ఇది మన స్కాంద పురాణంలో ఎంతో విశేషంగా ఉంది. ఈ స్కాంద పురాణంలో ఉన్న వైశ్య పురాణం అనే యొక్క విషయాన్ని తీసుకొని మనకి ఈ యొక్క ప్రచారం చేయటం జరుగుతుందన్నమాట. తంజావూరులో కూడా అమ్మవారి యొక్క జీవిత చరిత్ర గురించి తాళపత్ర గ్రంథాల్లో విశేషంగా రాసి ఉండటం కూడా చాలా గొప్పగా మనం భావిస్తూ ఉండాలి. అలానే అందరూ కూడా అదే విషయాన్ని స్వీకరించి ఆనందిస్తూ ఉంటున్నారు. ఆ యొక్క తాళపత్ర గ్రంథాల్లో సారాన్ని మనం తీసుకొని ఈరోజు లోకానికి కూడా మనం అందజేస్తున్నాము. అలాగే ఇక్కడ అమ్మవారి యొక్క వాసవి శాంతిధామంలో ఉండే ప్రతి ఒక్క ఆలయాలు కూడా నిర్మాణ శైలి అంతా కూడా అమ్మవారి యొక్క జీవిత చరిత్ర యొక్క ఆధారంగా తీసుకుని నిర్మాణం చేయటం జరిగింది. అమ్మవారు ఆత్మార్పణ సమయంలో విశ్వ విరాట్ స్వరూపం అనే ఒక స్వరూప దర్శనాన్ని మనకి ఇచ్చారనమాట. అప్పుడు ఆర్యవైశ్య నూట రెండు దంపతులకే కాకుండా యావత్తు penugonda చుట్టూతో ఉన్న పద్దెనిమిది పట్టణాల వారందరూ అమ్మవారి యొక్క ఆత్మార్పణకి దర్శించడానికి వచ్చారు. ఆ సమయంలో అమ్మవారు విశ్వ విరాట్ స్వరూపమని దర్శనమిచ్చారు. అమ్మవారు నిలువెత్తు రూపంతో ఎంతో అద్భుతంగా స్వర్ణమయ దివ్య తేజోమయ కాంతులతో అమ్మ దర్శనమిచ్చారంట. ఆ దర్శన భాగ్యం మనందరికి కలగాలనే ముఖ్య ఉద్దేశంతో బెంగళూరు వాస్తవ్యులైన స్వర్గీయ రామ్మూర్తి గారి సంకల్పమే అమ్మవారి విశ్వ విరాట్ స్వరూప దర్శనం చేయించాలి అని వారు భావించారు. సుమారు ముప్పై సంవత్సరాలకి పూర్వం వారు వాసవి penugonda క్షేత్రానికి వచ్చినప్పుడు ఇక్కడ అమ్మవారి యొక్క ఆలయంలో అన్ని విషయాల్ని తెలుసుకొని ఇక్కడ ఒక విశేషంగా ఒక క్షేత్రాన్ని తయారు చేయాలని చెప్పని, ఆర్యవైశ్యులకు ఒక ప్రత్యేకమైన స్థానం కలగాలి అని చెప్పని వారు విశేషంగా అమ్మవారి యొక్క తొంభై అడుగుల పంచలోహ మూర్తిని స్థాపన మందిరాన్ని చేయాలని వారు సంకల్పించారు. వారితో పాటు కర్ణాటక, ఆంధ్ర, తమిళనాడు, కేరళ, అలాగే తెలంగాణ, మహారాష్ట్ర, ఒరిస్సా, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఇతర దేశాలు, ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు విశేషంగా వచ్చి అమ్మవారిని సేవిస్తూ అమ్మవారి యొక్క ఆలయ నిర్మాణంలో భాగస్వాములు అయ్యారనమాట. ఇప్పటికి కూడా ప్రతినిత్యం కూడా అనేకమైన రాష్ట్రాల నుండి, అనేకమైన దేశాల నుండి అనేక మంది ఆర్యవైశ్యులు, వాసవి మాత యొక్క భక్తులు కూడా విశేషంగా వాసవి penugonda క్షేత్రానికి వచ్చి అమ్మవారిని సందర్శిస్తున్నారు. అలాగే అమ్మవారితో పాటు మనకి నూట రెండు స్తంభాల ఋషిగోత్ర మండపము, తొంభై అడుగుల పంచలోహ విగ్రహము మనకి నలభై నాలుగు టన్నులతో ఉంటుందన్నమాట. ఏవత్తు ప్రపంచంలో ఎక్కడ కూడా ఇటువంటి ఆలయం ఎక్కడ మనకి కనిపించదు. మనకి పెనుగొండలోనే, వాసవి penugonda క్షేత్రంలోనే ఉండటం విశేషం అన్నమాట. అమ్మవారు గర్భాలయంలో అంటే అమ్మవారి మండపంలో ఆ, తొంభై అడుగుల మూర్తి ఉండటము చాలా గొప్ప విశేషం. చాలా పెద్ద పెద్ద విగ్రహాలన్నీ కూడా మనకి ఆలయాలు బయట కానీ, రోడ్డు మీద కానీ, ఒక పక్కన కానీ, తోటలో కానీ ఏర్పాటు చేస్తూ ఉంటారు. అవి సిమెంట్తోనో ఇంకో లోహంతోనో ఇంకో లోహంతో తయారు చేశారు. కానీ పంచలోహములతో ఎక్కడా కూడా మనకి కనిపించారు. అటువంటి దేవి యొక్క మూర్తి ఎక్కడా ఉండదు. అటువంటి అద్భుతమైన దేవి మూర్తి జగత్తులో మన వాసవి penugonda క్షేత్రంలో ఉండటం కూడా చాలా గొప్ప విశేషం. ఈ వాసవి penugonda క్షేత్రము ఈ ఆచంట నియోజకవర్గం కానివ్వండి, పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళందరికీ కూడా, ఆంధ్ర రాష్ట్రమే కాదు అన్ని రాష్ట్రాల్లో ఉన్న భక్తులందరికీ కూడా ఒక గొప్ప వరం అనమాట. ముఖ్యంగా చెప్పాలంటే వాసవి penugonda గ్రామస్తులు చాలా అదృష్టవంతులుగా మనం భావించాలి. ఎందుకంటే ఇంత అమ్మవారిని ఈ ఊరిలో స్థాపన చేయటమే చాలా గొప్ప విశేషం. ఇంత అమ్మవారి వలన ఎక్కడో దేశ దేశ వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైన ప్రాంతాల నుండి ఎక్కడెక్కడో నుంచి ఈ యొక్క పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న వాసవి penugonda క్షేత్రానికి భక్తులు వస్తున్నారు అంటే ఇంత అమ్మవారిని సందర్శించడానికే వస్తున్నారు. అలాగే అమ్మవారి యొక్క నిదర్శనం కూడా మనకి ఇటీవల కాలంలో జరిగింది, నాలుగు రోజుల క్రితమే. ఏమి అంటే అమ్మవారికి విశేషంగా బాలవాసవిగా మరకత విగ్రహానికి అలంకరణ చేసినప్పుడు శుకములు అనగా చిలక చిలక పక్షులు అలంకరణ చేయాలని చెప్పని ఆర్టిఫిషియల్ చిలకలు ఏవైతే ఉంటే ఆ చిలకలతో అమ్మవారి చుట్టూతో అలంకరణ చేశారనమాట. ఎప్పుడు కూడా అమ్మవారి యొక్క కుడి చేతిలో చిలక ఉంటుందన్నమాట, సుఖపక్షి అంటారు. అటువంటి శుకవాణియే చాలా విశేషమైనది అనమాట. అటువంటి చిలుక అన్ని అలంకరణ చేసినప్పుడు చాలా విశేషంగా అందరికీ అమ్మవారి దర్శనం కలుగుతున్నప్పుడు అందరికీ ఎంతో అనుభూతి కలిగింది. ఒక సమయంలో ఆ రోజు ఏం జరిగిందంటే అందరూ పారాయణం కార్యక్రమాలు చేస్తున్నారు. చిలక వాటంతనే అదే బయట ఎక్కడి నుంచి ఒక చిలక ఎగురుకుంటూ వచ్చి అమ్మవారి ఎడమ చేతి వైపున కూర్చొని అమ్మవారిని చక్కగా సేవించిందనమాట. అంటే అక్కడ అమ్మవారి దగ్గర బొమ్మగా ఉన్న చిలకల్లో ప్రాణం ఉంది అని చెప్పని అవి కూడా వచ్చి బొమ్మలుగా ఉన్న చిలకలే అమ్మవారిని ఆరాధిస్తుంది, ప్రాణంగా ఉన్న నేనెందుకు ఆరాధించకూడదు అని చెప్పని స్వయంగా చిలక వచ్చి అమ్మవారి దగ్గర అలానే కొద్దిగా సేపు ఉండి అందరినీ కూడా మంత్రముగ్ధులు చేసి ఆనందమయంతో ఆ చిలుక చక్కటి స్థితిలో కనిపించే విధంగా ఆ దర్శన భాగ్యం కలిగింది. అమ్మ అక్కడ నిజరూపముతో ప్రాణశక్తితో ఉంది కాబట్టే నేను ఇక్కడ ప్రాణశక్తితో ఉన్నానని అమ్మ నిదర్శన రూపంగానే ప్రాణముతో ఉన్న చిలకే స్వయంగా వచ్చి అమ్మవారి దగ్గర ఉండటం చాలా గొప్ప విశేషం అన్నమాట. ఇంతమడికి మనము అమ్మవారి ప్రతిష్టాపన చేసినాక బాలవాసవి అలంకారం జరగలేదు. ఇదే తొలిసారిగా బాలవాసవి అలంకారం జరగటం, ఆ బాలవాసి అలా వాసవి యొక్క అలంకరణలో చిలకలు అలంకరణ చేయటం కూడా చాలా గొప్ప విశేషం. ఈరోజు మనకి ఆ భాగ్యం అమ్మవారు ప్రసాదింపజేశారు అంటే అమ్మ ఇక్కడ బొమ్మ కాదు, అమ్మ ప్రాణశక్తితో కూడి ఉన్న అమ్మ కాబట్టి మనకి ఏమి కావాలో, మన ఏ సంకల్పాలు ఉన్నాయో అవన్నీ అమ్మవారికి చెప్తే మనకు ఆ సంకల్పాలన్నీ కూడా అమ్మవారు నెరవేరుస్తారు. ప్రాణశక్తితో ఉన్న యొక్క అమ్మ యొక్క ఆరాధన విశేషమైనది. చాలా దేవీ దేవాలయాల్లో కూడా శివలింగం కానివ్వండి, లేకపోతే విష్ణుమూర్తి కానివ్వండి, గణపతి కానివ్వండి, లక్ష్మీనారాయణలు కానివ్వండి, సరస్వతి అమ్మవారు కానివ్వండి, వెంకటేశ్వర స్వామి, గ గణపతి, సిద్ధి బుద్ధి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాలన్నీ ప్రతిష్టాపన చేస్తారు. ఆ సమయంలో ప్రాణ ప్రతిష్ఠ అంటారు. అప్పుడు దాకా అది పాషాణం ఒక శిలగా ఉంటుంది. ఆ శిలలోకి మంత్రపూర్వకంగా, బీజాక్షర పూర్వకంగా ఒక యంత్రాన్ని ఏర్పాటు చేసి ఆ యంత్రాన్ని శిల శిల కింద పెట్టి దాంట్లో ఒక మంత్రశక్తిని ఆవాహన చేసి ఆ యంత్రంలో నుంచి మంత్రశక్తి మరలా విగ్రహంలోకి ఆవాహనమయ్యే విధంగా అట్లా మంత్రపూర్వకంగా విగ్రహంలోకి ఒక శక్తిని ఆవాహన చేసి ఒక ప్రాణశక్తిని దారపోస్తారనమాట. అలా ప్రాణశక్తి ఒక క్రియ ఉంటుంది, ఒక ప్రక్రియ. ఆ ప్రక్రియ ద్వారా అమ్మవారి మూర్తిలోకి ప్రాణశక్తి ఉండటం మూలాన మనం ప్రతినిత్యం అమ్మవారికి ఆరాధన, మహానివేదన ఇత్యాది కార్యక్రమాలు, విశేషమైన భోగాలు, విశేషమైన ఆరాధన, అభిషేక కైంకర్యాలు, ఉత్సవాలు కూడా చేస్తూ ఉంటాం. ఎప్పుడైతే ఆ మూర్తిలో ప్రాణశక్తి ఉంటుందో ఆ ప్రాణశక్తి ఉన్న మూర్తిని మనం దర్శించడం మూలాన మనకి తెలియని అనుభూతి, ఆనందము, చక్కటి తన్మయ తత్వం కలుగుతుందన్నమాట. అటువంటి సచిదానంద స్వరూపిణి అయిన పరదేవత అయిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు యావత్తు భారతదేశంలో మరకత శిలమూర్తిగా మన వాసవి penugonda క్షేత్రంలో దర్శించడం కూడా మనకి ఆ భాగ్యం కూడా కలగటం కూడా చాలా గొప్ప విశేషం అన్నమాట. ఈ క్షేత్రానికి ప్రతినిత్యం వచ్చిన భక్తులకి విశేషంగా అల్పాహారము, అన్నప్రసాదం అన్ని కూడా ఉచితంగా ఏర్పాటు చేస్తుంటారనమాట. అలాగే ప్రతినిత్యం కూడా మూడు పూట్ల ఆహారము, టీ కాఫీలు కూడా, మంచినీరు కూడా ఏ కులము, ఏ మతము, ఏ వర్గం వారు వచ్చినా కూడా సమయానుకూల సమయాన్ని బట్టి ఏ సమయం అయితే కేటాయిస్తారో ఆ సమయానికి వస్తే వాళ్ళకి విశేషంగా వారికి ప్రసాదాన్ని కూడా ఇవ్వటం జరుగుతుంది. అలాగే ప్రతినిత్యం కూడా అనేకమైన ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకి అర్చనాది కైంకర్యాలు, హోమాది కార్యక్రమాలు, గోపూజలు ఇత్యాది సేవా కైంకర్యాలు కూడా విశేషంగా నిర్వహిస్తున్నారు. అందరికి కూడా పరదేవత విశేషమైన కృపను ప్రసాదింపచేయాలి అని చెప్పని మేము మనస్ఫూర్తిగా భగవతి వాసవి యొక్క దివ్య పాద చరణాల యందు ఉండి ప్రార్థన చేస్తున్నాను. హరి ఓం తత్.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.